చేస్తారు. ఏ పక్షాన చేయాలన్నా, అభివృద్ధి చేయాలన్నా మన ధర్మ గారికి ఈ ఒక్కసారి గెలిపించుకొని ఈ అవకాశాన్ని ఆయన ఇస్తేనే అభివృద్ధి చెందుద్దనే ఆలోచనలతో జనాలు ఈ ఓట్లేసి గెలిపించడం జరిగింది. అదే అలాగే కనుక ఇదే కట్టుబడితోని ఉండి పనిచేసి అభివృద్ధి చేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను.
మీరు భారీ మెజార్టీతో గెలిచారు కదా, ఎంత మెజార్టీ వచ్చింది మీకు?
353 ఓట్లతో మెజార్టీ చూపించి గెలిపించారు.
ఇప్పుడు మనము ఈ పంచాయతీ తరపున మీరు గెలిచారు కదా, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయబోతున్నారు?
రాబోయే అభివృద్ధికి ప్రతిదీ పంచాయతీకి ఏమేమి ఉన్నాయి, ఖర్చులు ఏమున్నాయి అని చూసి లోతుగా తీసుకెళ్ళేసి అధికారుల దగ్గర తీసుకెళ్ళేసి అన్ని పరిశీలించి ఏ లోటు ఉంది, ఎక్కడ ఏమున్నది చూసి దాన్ని వ్యవహరించేసి అధికారుల దగ్గర తీసుకెళ్ళేది ఈ లోపం ఎక్కడ మాకు ఇది ఉంది, ఇంకా పని ఆడ లోపం ఉంది, ఇక్కడ మాకు కొంచెం లోటులో ఉంది, సరే ఒక కరెంట్ విద్యుత్ పోలా, లేకపోతే డ్రైనేజీయా, లేకపోతే రోడ్లా, లేకపోతేనే ఇంకా కొన్ని కొన్ని సమస్యలు కొత్త పోళ్ళ విషయాలలో కరెంట్ లైన్ను బోరు ఇలాంటివి తీసుకెళ్ళేసి రైతుకి మేలు చేస్తానని చెప్పేసి నేను వాళ్ళని హామీ ఇస్తున్నాను.
త్వరలో మీరు కొత్త కొత్త ఏమంటారు అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు అంటారు.
కొత్త కొత్త హామీలు అభివృద్ధికి చాలా చాలా మట్టిగా పోరాటం చేస్తానని అనుకొని వెళ్తున్నాను. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి సహకరించి జనాలతో మరి ఏ ఏ ఏరియాలో ఏమున్నది అనేది నియోజకవర్గం నుంచి కూడా వచ్చేది కూడా ఏ ఏరియాలో ఉందో కానీ ఎమ్మెల్యేల గారికి కూడా ఎవరికైనా కూడా మనం గ్రామంలో అభివృద్ధి ఉంటేనే ఇంకోసారి ఏదైనా కూడా ఒక వ్యక్తికి పట్టం కడతారని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చేస్తారని పని చేస్తారనే నమ్మకంతో భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది.
ఇప్పుడు ఈ రోజు నుంచి మనకి అందరికీ చాలా సంతోషంగా ఉందంటారు.
చాలా సంతోషంగా వాళ్ళు అంతా హ్యాపీగా ఇలా అన్ని పనులు వదులుకొని కూడా ప్రతి ఒక్కరూ ఇళ్లలో ఉండి కూడా వాళ్ళ సంతోషాన్ని ఆగ్రహంతో సంతోషం కృషి చేస్తున్నారు.
Okay, thank you, thank you, thank you Dharmababu గారు, thank you. అలాగే మిగతా వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాట్లాడు మాట్లాడు, పర్లేదు పర్లేదు, మాట్లాడు, పర్లేదు. ఇప్పుడు ధర్మబాబు గెలిచారు కదా, ధర్మ గారు గెలిచారు కదా, మీకు ఏ విధంగా సంతోషంగా అనిపిస్తుంది?
ఇప్పుడు మన ఊరు నుంచి ధర్మ గారు గెలిచారు కదా, మీకు ఎంతగానో సంతోషంగా అనిపిస్తుంది?
మాకు సంతోషం, మాకు ఫుల్ సంతోషం అండి. ఇప్పుడు 3 సార్లు ఇప్పుడు గెలవకపోతే మాకు ఇష్టం లేక కష్టంలో పడ్డాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు మెజెంట్ వచ్చింది.
ఉమ్,
మాకు 5-6 ఓట్లు వచ్చాయి కాబట్టి మేము గెలుపులో పొందాము.
ఉమ్. సరే సరే, ఓకే, thank you.
అది ఒకటే నచ్చింది
ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాకు. ఒకటే భయం వేసింది, కొమ్ముగూడెంలో భయం వేసింది. దాంట్లో నుంచి 4 ఓట్లు వచ్చాయి.
ఇట్రా. ఇప్పుడు నువ్వు 10వ వార్డు నుంచి గెలిచారు కదా, మీరు 10వ వార్డు నుంచి గెలిచారు కదా, మరి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఎట్లా ఎంతగానో సంతోషంగా ఉన్నారు చెప్పగలరు?
చాలా సంతోషంగా ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
10వ వార్డు నుంచి హై మెజారిటీతో గెలిచినాం.
ఎన్ని మెజారిటీ ఎంత వచ్చింది?
164, 164,
పూర్తి ఓట్లు ఎంత, మెజారిటీ ఎంత?
146.
146.
146 మెజారిటీ, హై మెజారిటీ.
మెజారిటీనా లేకపోతే పూర్తి High majority. ఎలా ఫీల్ అవుతున్నారు?
10వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అంటే ధర్మ.
ఉమ్. చాలా సంతోషంగా ఉందా ఈ రోజు నుంచి?
చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషం, అంతలేని సంతోషం.
చాలా సంతోషం, అంతులేని సంతోషం. Thank you, thank you. ఇప్పుడు మీరు 10వ వార్డు కదా, 10వ వార్డు నుంచి మీరు గెలిచారు కదా, మీ వారు మాట్లాడారు, మీరు ఎలా అనుకుంటున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఎంత సంతోషంగా ఉన్నారు చెప్పగలరా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఉమ్,
నాకు ఓటేసిన ప్రతి వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఆ, ఉమ్.
నన్ను చాలా మెజారిటీతోని గెలిపించారు.
మరి మీ వార్డుని మరి మీరు గెలిపించారు కదా, మిమ్మల్ని మరి నమ్మకంతో గెలిపించారు కదా, మీ వార్డుని మీరు చూసుకోవాలి కదా, చూసుకుంటారు కదా?
చూసుకుంటాము.
ఓకే, అభివృద్ధి చేస్తారు. Okay, thank you.
సరే.
అయ్యా నాకు చాలా మంది వారికి ఇష్టం. ఇప్పటికే 2 సార్లు ఓడిపోయినంటే అది వేసినాం పని కాలే, అది
ఈరోజు నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. నేను కూడా మా ఊరు నుండి మా ధర్మా గారికి చాలా సపోర్ట్ చేసి 7 రోజుల దాకా తిరగడం, మా బావ వెనక తిరగడం, మేమంతా మా గ్రామ పంచాయతీ నుంచి చాలా సపోర్ట్ చేయడం, తనంటే మాకు వ్యక్తిగతంగా చాలా ఇష్టం అండి. తర్వాత ఏంటంటే ఆయన ఇప్పుడు ఎవరికి ఏం జరిగినా ఊర్లో మన గ్రామంలో ఏం జరిగినా కానీ తక్షణమే ఒకసారి మన న్యూస్ వెళ్ళంగానే ఊరికొచ్చి సమస్యని రావడం, సమస్య తెలుసుకొని పరిష్కరించడం, ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు చేసిన మా ధర్మ బావ గారి తరపున మీకు అందరికీ హాయ్ అండ్ మాకు చాలా సంతోషంగా ఉందండి. Thank you, thank you so much. Raju Anveshana, welcome to my channel.
ఒకసారి నా.